శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసులే ఆ శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఏం చేయాలి? దొంగతని పట్టుకోవాల్సిన పోలీసులే దొంగతనం చేస్తే ఏం చేయాలి చెప్పండి? మరి ఈరోజు మాచవరం మండలంలో మండల్ ఎలక్షన్ జరుగుతుంది. ఎంపీటీసీలకు కాదు, మండల్ ఎలక్షన్. పద్నాలుగు మంది సభ్యుల్లో పదకొండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు, ముగ్గురు తెలుగుదేశంకున్నారు. ఎలక్షన్ పెట్టమని మేము అడగల, చట్టపరంగా ఎలక్షన్ పెట్టారు. పెట్టినప్పుడు ఎలక్షన్ కమిషను లేదు జిల్లా అధికారులు శాంతి భద్రతలతో ఎలక్షన్ జరిపించాలి. కానీ పోలీసులే ఎంపీటీసీ బంధువుల్ని కిడ్నాప్ చేస్తుంటే ఏం చేయాలని ఎలక్షన్ కమిషన్ని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అడుగుతున్నాం. దాచేపల్లి సిఐ ఈ రోజున భాస్కర్రావు అనుకుంటా అతని పేరు, భాస్కర్రావు అయినా, అతని మీద ఇప్పటికే అనేక అభియోగాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ నాయకులు కొట్టిన దాఖలాలు హైకోర్టులో పిటిషన్స్ ఉన్నాయి. సరే, అవన్నీ చట్టపరంగా ఎదుర్కొంటాం. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాటన్నిటికీ జవాబు చెప్పే రోజు వస్తుంది. ఈ రోజున ఎస్సీ ఎస్టీ ఎంపీటీసీల పిల్లల్ని, చివరికి ఆడవాళ్ళని కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి బెదిరిస్తూ గంజాయి కేసు పెడతాం, లిక్కర్ కేసు పెడతామని ఇంత నీచమైన స్థితికి దిగజారాడంటే అర్థమవుతుంది ఈ ప్రాంతంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాసుకోండి, నామినేట్ చేసుకోండి ఎలక్షన్ కమిషన్ ద్వారా. వైఎస్ఆర్సీపీకి మెజారిటీ ఉన్నా తెలుగుదేశమే గెలిచిందని రాసుకోండి. ఎవరు కాదన్నాం? ఇప్పుడు ఎవరైనా కాదంటే కదా. ఈ ఒక్క ఎంపీపీ ఎలక్షన్ వల్ల ఏమన్నా తెలుగుదేశం ప్రభుత్వం కూలిపోతుందా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చేస్తుందా? కానీ పారదర్శకంగా జరిగింది, మెజారిటీ ఉన్నోడు గెలిచాడు. మా అయితే ఇంకో సంవత్సరం ఉంది పీరియడ్ అంతే. దానికి ఇంత రాజకీయం చేయాల్సిన అవసరం ఉందా? ఇంత దిగజారాల్సిన అవసరం ఉందా? ఆలోచించండి. సిఏఏ నిన్న రాత్రి చెన్నైపాలెం ఎంపీటీసీ వాళ్ళ అన్నం తీసుకెళ్ళి మేము హైకోర్టులో హెబియస్ వేస్తున్నామని తెలిసి మళ్ళీ వాళ్ళ గంజాయి ప్యాకెట్లు పెట్టి వీడియోలు తీసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని బెదిరించి, అలాగే మల్లవోలు ఎంపీటీసీ ఎస్సీ మహిళ సువార్తమ్మ గారు వాళ్ళ కొడుకుని తీసుకెళ్లారు నిన్న పెద్ద రాజారావు, హెబియస్ అయిపోయాం. మళ్ళీ ఈ రోజున నిన్న నైట్ పొద్దున కల్లా వదిలిపెట్టి మళ్ళీ ఈరోజు ఆయన భార్యని దయమ్మ గారిని, చిన్న కొడుకు చిన్న రాజారావుని, మీరు వస్తారా రారా, మీరు వచ్చి టీడీపీ కండవాలు కప్పుకుంటే కేసులు పెట్టను పిల్లల మీద. ఇది ఒక సిఐ చేస్తున్న నిర్వాకం.
దీనికి ఎలక్షన్ పెట్టడం ఎందుకు? ఇప్పటికైనా ఎస్పీ గారిని, కలెక్టర్ని స్పందించమని అడుగుతున్నాం. ఎలక్షన్ కమిషన్కి హైకోర్టులో వేసాం, ఇప్పుడు తీర్పు కూడా రిజర్వ్డ్ ఉంది దీని మీద. ఖచ్చితంగా రేపు పొద్దున ఈ ఎంపీటీసీ మర కోడలు కొడుకుని తీసుకెళ్ళింది, అది కూడా హెబియస్ వేస్తాం హైకోర్టులో, వదిలే ప్రసక్తే లేదు దేని మీద. మా పోరాటం ప్రజాస్వామ్య పద్ధతుల్లో కొనసాగుతుంది. సరే, ఈరోజు గవర్నమెంట్ ఉందిలే, నాకు అండగుందిలే అనుకోవచ్చు ఆ సిఐ. రెండు మూడేళ్లలో గవర్నమెంట్ మారిద్ది, ఇదే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇప్పిస్తాం. ఇప్పుడు జరిగిన ఈ కిడ్నాపుల మీద అన్నిటి మీద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్లు కట్టిస్తాం, వదిలే ప్రసక్తే లేదు. కట్టచ్చని మీరు చూపెట్టారుగా. మూడు నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనల మీద కూడా కేసులు కట్టచ్చని గురజాలలో కొంతమంది ఇన్స్పెక్టర్లు, ఇది ఇన్స్పెక్టర్ కూడా చూపెట్టినట్టున్నాడు. మరి ఈరోజు జరిగిన ఘటనలకి మూడు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా కడతాం. ఒక్కొక్క దొంగ కేసుకి ఒక్కొక్క కేసు ఉంటుంది. రేపు ఈ రోజు ఏవైతే దొంగ కేసులు పోలీసులు పెడుతున్నారో, ఎస్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు తప్పు చేస్తే క్షమించొద్దు, ఎలా క్షమించమని ఎవరని చెప్పం. కానీ ఇలాంటి అన్యాయంగా తీసుకెళ్లి మీరు వాళ్ళ బంధువుల మీద వాళ్ళ మీద కేసులు కడుతున్నారు, రేపు మీ మీద కూడా కట్టచ్చు, కట్టకూడదని రూల్ ఏం లేదు కదా. అందరికి ఉండేది అదే రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు కాళ్ళు, ఎవరికి ఏమి ఎక్కువ లేదు. చట్టం ముందు నిలబడాల్సి వస్తే ఎక్కువ ఇబ్బంది పడేది ప్రభుత్వ ఉద్యోగులే. నిలబెడతాం రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు మీరు చేసిన కిడ్నాప్ కేసులు, దొంగ గంజాయి కేసులు అవన్నీ కూడా ఎఫ్ఐఆర్లు కడతాం, ఛార్జ్ షీట్లు వేస్తాం. అధికారులే ఎక్కువ ఎక్కువ ఇబ్బంది పడతారు అతిగా చేస్తే. ఇప్పటికీ ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం, రేపు జరగాల్సిన ఎలక్షన్ ఫ్రీ అండ్ ఫేర్గా జరిపించండి. హెచ్చు సభ్యులు వైఎస్ఆర్సీ పార్టీతో ఉన్నారు. లేదు తెలుగుదేశానికి ఇవ్వాలి అంటే చెప్పండి, రాసిచ్చేయండి, ఏముంది ఒక ఆర్డరే కదా. తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది, ముఖ్యమంత్రి ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చా ఇచ్చేయండి, ఎవడు కాదన్నాడు? దానికి మళ్ళీ ఎలక్షన్ ఎందుకు అని అడుగుతున్నాం. ఏది ఏమైనా రేపొద్దున మళ్ళీ అక్రమంగా పోలీసులు తీసుకెళ్లిన వాళ్ళ మీద హెబియస్ ఉంటుంది. ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది. వీలైనంత వరకు చట్టబద్ధతగా ఏదైతే మెజారిటీ ఉందో దాని ప్రకారంగా ఎలక్షన్ జరిపించవలసిందిగా ఎలక్షన్ కమిషన్ని, జిల్లా అధికారులని డిమాండ్ చేస్తున్నాం.